టాప్ హీరోయిన్ Samantha తను ప్రేమించిన రాజ్ నిడుమోరు డైరెక్టర్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ ఒకటిన కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో తన పెళ్లి జరిగింది. సో Samantha రెండో పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తోంది. ఆ పెళ్లికి చాలా తక్కువ మంది గెస్టులు మాత్రమే వచ్చారు, ఎందుకంటే అది ఈషాలో జరిగిన పెళ్లి కాబట్టి. సో తన ఫ్రెండ్స్కి ఎలాంటి గిఫ్ట్స్ ఇచ్చింది, అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళ రిటర్న్ గిఫ్ట్స్ ఏంటి అని అంటే, Samantha ఫ్రెండ్ శిల్పారెడ్డి ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. Samantha వివాహ దుస్తులతో రాజ్ పక్కన కూర్చుని ఒకరినొకరు చూసుకుంటూ కనిపించారు. చాలా స్పెషల్గా ఉంది. ఇందులో ఈషా పూల నుంచి తయారు చేసిన అగరబత్తులు, సద్గురు సందేశం, మన ఇండియాలో తయారైనటువంటి చాక్లెట్ బార్స్, Samantha ఎంచుకున్న secret all Alchemist brand perfume ఇవన్నీ ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇవన్నీ కూడా ఈషాలో దొరికే కొన్ని వస్తువులని తెలుస్తోంది. భూతశుద్ధి వివాహం describe the form of concentration for marriages. అంటే Samantha రాజ్తో పెళ్లి చేసుకున్న విషయం ఒక భూతశుద్ధి వివాహం అన్నారు. అంటే స్నానం చేసి వాళ్ళ గత జీవితానికి సంబంధించినటువంటి ఏవైనా నెగిటివ్స్ ఉంటే వాటన్నిటిని క్లీన్ చేసుకుని ఒక పరిశుద్ధమైన ఆత్మతో వాళ్ళు పెళ్లి చేసుకుంటారనమాట. సో ఈ వీడియోనైతే షేర్ చేశారు. మొత్తానికి Samantha తన ఫ్రెండ్ శిల్ప షేర్ చేసిన దాని ప్రకారం అందరికీ మంచి ట్రెడిషనల్ గిఫ్ట్స్ అయితే ఇచ్చినట్టుగా అర్థమవుతోంది.